మీకు తెలుసా, realestate మార్కెట్లో ఆల్మోస్ట్ ఒక 90% ఆఫ్ the agents fail అవుతూ ఉంటారు. ఓన్లీ 10% ఆఫ్ the agents ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళే SUCCESS అవుతూ ఉంటారు. The reason ఏంటి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. అయితే realestate మార్కెట్లో వందల కంపెనీలు ఉన్నప్పటికీ ఆ వందల కంపెనీల్లో లక్షల కొద్ది అసోసియేట్స్గా ఐడీస్ అయి ఉన్నాయి. మరి ఈ లక్షల ఐడీస్ ఉన్నప్పటికీ ఎందుకు అందరూ SUCCESS అవ్వలేకపోతున్నారు, కొందరు మాత్రమే ఎందుకు SUCCESS అవుతున్నారు, the reason ఏంటి, ప్రాబ్లం ఎక్కడుందనేది ఈరోజు మనం తెలుసుకుంటాం. అండ్ SUCCESS అవ్వాలంటే ఏం చేయాలో కూడా మనం లాస్ట్లో పాయింట్ వైజ్ కూడా మనం మాట్లాడుకుంటాం. realestate ఎంతమంది SUCCESS అవుతున్నారు, ఎలా SUCCESS అయ్యారు, ఫెయిల్ అవుతున్న వాళ్ళ వీడియో చిన్న క్లిప్లో చూసేద్దాం.
సంపాదించింది ఎంత అని చూసుకుంటే కనుక
తర్వాత 20 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే ఆశించాలి.
లాస్ వచ్చేసి 50 to 60 lakhs loss.
ఫ్యూచర్లో సంపద పరుడు ఎవరు తెలుసా?
అంటే realestate ఇంత స్కోప్ ఉందా?
భూమి ఉన్న వాళ్ళే.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Lakhpati, business coach and motivational speaker. ఇప్పటి వరకు మనము ఆల్మోస్ట్ ఒక 100 సెమినార్స్ ఆఫ్లైన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నా కళ్ళ ముందు నేను realestate మార్కెట్లో నేను లైవ్గా చూసిన నా ఎక్స్పీరియన్స్తో ఈ పాయింట్స్ అన్ని కూడా ఈరోజు నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా మన దగ్గర ఉన్న అసోసియేట్స్ కావచ్చు, రెగ్యులర్గా మన దగ్గర వచ్చే మీటింగ్స్లలో వచ్చే అసోసియేట్స్ కావచ్చు, వాళ్ళు SUCCESS అవుతున్న వాళ్ళు కావచ్చు, ఫెయిల్ అవుతున్న వాళ్ళను నేను వాళ్ళ దగ్గర నేను అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ KEYPOINTS అన్నీ కూడా రాయడం జరిగింది. ఈ KEYPOINTS అన్నీ మీరు చేస్తున్నారా, ఇలా చేయడం వల్ల మీరు ఫెయిల్ అవుతున్నారా అనేది క్యాచ్ చేసుకోండి. పాయింట్ వైజ్ మాట్లాడుకుందాం. ఎలా ఫెయిల్ అవుతున్నాం అనే దాని మీద 10 పాయింట్స్ ఉంటాయి, వెరీ ఇంపార్టెంట్. మళ్ళీ మనము ఏ విధంగా SUCCESS అవ్వాలో కూడా లాస్ట్లో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే ఎవ్రీడే మనం సంపాదించాలనుకుంటాం, ఎంతో హవర్స్, ఎన్నో గంటలు మనము స్పెండ్ చేయకుండా ఎంతో హవర్స్ని వేస్ట్ చేసుకుంటుంటాం. కానీ ఈ వీడియో కేవలం మీకు ఒక 10 మినిట్స్ ఉండొచ్చు. ఆ 10 మినిట్స్ స్పెండ్ చేయడానికి మీకు టైం లేదనుకోండి, కొద్దిగా స్పీడ్ చేసుకుని వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా వెరీ ఇంపార్టెంట్ KEYPOINTS మనము కవర్ చేద్దాం ఈ వీడియోని. Point number 1, lack of consistency in lead generation. Lead generate ఎలా చేయాలో మనకు ప్రాపర్గా తెలియకపోవడం వల్లే మనము ఫస్ట్ పాయింట్లోనే మనం స్ట్రగుల్ అవుతూ ఉంటాము. ఎన్ని మీటింగ్స్ విన్నా, ఎన్ని సెమినార్స్ విన్నా మనకు కావాల్సింది లీడ్. లీడ్ లేకుండా మనం BUSINESS అయితే చేయలేం కదా. మరి కస్టమర్ లీడ్ ఉంటేనే కదా మనము BUSINESS చేయగలుగుతాం. మరి లీడ్ జనరేట్ చేయాలంటే మనకు సోర్సెస్ ఏమేమి ఉన్నాయి? సో లీడ్ జనరేట్ చేసుకోవడం కోసం మనకున్న సోర్స్ని యూటిలైజ్ చేసుకోకుండా ఎలా చేయాలి, ఎలా చేయాలి, సేల్ అవ్వట్లేదు, సేల్ అవ్వట్లేదు అనే ఆలోచన నుంచి బయటికి వచ్చి ఒక్కసారి మీరు కూర్చొని లీడ్స్ కస్టమర్స్ ఎవరు, రైట్ కస్టమర్ ఎవరు, మరి కస్టమర్ కావాలంటే లీడ్ ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి. లీడ్ జనరేట్ చేసుకోవాలంటే చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ పేడ్లో లీడ్ జనరేట్ చేసుకుంటారు. మరి మన దగ్గర డబ్బులు లేదు, ఎలా? సో డబ్బులు లేనప్పుడు కూడా మనము లీడ్ని జనరేట్ ఏ విధంగా చేసుకోవచ్చు అంటే చాలా సోర్సెస్ ఉన్నాయండి. ఫ్రీ లీడ్స్ అనేది లక్షల లీడ్స్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. దాని మీద నేను ఒక లాంగ్ వీడియో చేశాను. ఫ్రీ లీడ్ ఏ విధంగా మనం జనరేట్ చేయొచ్చో అనేది నేను డిస్క్రిప్షన్లో ఈ వీడియోకి నేను కింద పెడతాను.
వెరీ ఇంపార్టెంట్ అది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ వీడియోలో 6,000 మంది వరకు, 7,000 మంది వరకు ఆ వీడియో చూసి చాలా మంది కూడా లీడ్ జనరేట్ ఎలా చేసుకోవాలో నేర్చుకున్నారు. సో లీడ్ జనరేట్ అనేది వెరీ ఇంపార్టెంట్. చాలా మంది ఇక్కడే ఫస్ట్ స్ట్రగుల్ అయ్యి 1 మంత్ జాయిన్ అయిన 1 మంత్ వస్తారు ఆఫీస్కి, ఒక 10 రోజులు మోటివేట్ అవుతుంటారు. కానీ ఆ 10 రోజుల తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఒక 10 మంది దగ్గర పోయి కలుస్తారు. దాని తర్వాత బోర్ వచ్చేసి రావట్లేదు, సైట్కి రావట్లేదు అని చెప్పి నా వల్ల కాదు అని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇక్కడే సగం మంది ఫిల్టర్ అయిపోతారు ఇక్కడే, ఎందుకంటే లీడ్సే లేదు. లీడ్స్ ఎలా జనరేట్ చేయాలి అనేది very important. Point number 2, poor FOLLOWUPS అండి. కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా మనము ఫాలోఅప్ అనేది చేయకపోవడం వల్ల చాలామంది ఫెయిల్ అవుతుంటారు. ఎందుకంటే ఒక కాల్ మనము లీడ్ జనరేట్ అయినప్పుడు ఫస్ట్ కాల్లోనే కస్టమర్ క్లోజ్ అయిపోరు. ఎందుకంటే మనం ఉన్నది realestate ఇండస్ట్రీ. ఎందుకంటే ఆ కాల్ని మనము ఆ కస్టమర్తో మనము కీప్ ఆన్ ఫాలోఅప్ చేయడం వల్ల, ఆయనతో రిలేషన్షిప్ బాండ్ చేయడం వల్ల, ఆయనతో కలిసి మాట్లాడడం వల్ల ఆ లీడ్ అనేది మనకు జనరేట్ అయ్యి ఒక పాజిటివ్లోకి వస్తుంది. క్లోజింగ్ దాకా మనకు సైట్ వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం ఫోన్లోనే అన్నీ చెప్పేస్తాం, ఫోన్లోనే రండి అని చెప్పేస్తాం. ఒక్కసారి ఫోన్ చేశామంటే ఇక రావట్లేదంటే ఇక దాన్ని వదిలిపెడతాం. అలా కాకుండా కీప్ ఆన్ FOLLOWUPS లేకపోవడం వల్ల చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఒక లీడ్ వచ్చిందంటే ఆ లీడ్ వచ్చిన తర్వాత దాన్ని ఫాలోఅప్ చేయడం మర్చిపోతుంటారు. మీ దగ్గర టెలికాలర్ ఉంటే టెలికాలర్ని ఇచ్చేస్తాం, ఆ లీడ్ వచ్చింది ఒకసారి ఫాలోఅప్ చేస్తుంది, నెక్స్ట్ టైం చేస్తుంది, ఇక తర్వాత చేయదు. అలా కాకుండా ఆ లీడ్స్ని మీరైనా ఫాలోఅప్ చేయండి. లేదంటే మీరు ఓన్గా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఓన్గా లీడ్ జనరేట్ చేస్తున్నారు, ఓన్గా మీరు మాట్లాడుతున్నప్పుడు దాన్ని కీప్ ఆన్ ఫాలోఅప్ చేయడం వల్ల ఆ కస్టమర్తో మీకు రిలేషన్షిప్ బాండ్ అవ్వడం వల్ల మీకు సేల్స్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఫాలోఅప్స్లో చాలామంది చూడండి, ఈరోజు డైరీలో రాసామంటే ఇక నెక్స్ట్ ఇక మర్చిపోతాం, ఆ నెంబర్ మర్చిపోతాం, దానికి స్టేటస్ రాసుకోము. కస్టమర్ ఏ టైంకి ఫోన్ చేయమన్నారు, ఏ డేట్కి ఫోన్ చేయమన్నారు, ఆ టైంకి మీరు ఫోన్ చేయడం స్టార్ట్ చేయండి. ఆ టైంకి మీరు ఫోన్ చేస్తే ఆ కస్టమర్కి కూడా అర్థమవుతుంది మీ డిసిప్లిన్ ఏంటనేది. సో కీప్ ఆన్ ఫాలోఅప్ చేయడం వల్ల కస్టమర్తో మీకు ర్యాపో బిల్డ్ అవుతుంది. Point number 3 is lack of market knowledge. Market మీద మనకు అవగాహన లేకపోవడం. అసలు మార్కెట్ ఏ విధంగా ఉంది, సో మార్కెట్లో ఉన్న ప్రైస్ ఏంటి, సో మన కంపెనీలో ఉన్న ప్రైస్ ఏంటి, అండ్ మనము చేస్తున్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి, ఆ ప్రాజెక్ట్ ఎక్కడైతే ఉందో దాని పరిసర ప్రాంతాలు ఏ విధంగా డెవలప్మెంట్ అయి ఉన్నాయి, సో దానికి ఏదైతే మన ప్రాజెక్ట్ నియర్ బై ఉందో ఈ ప్రాజెక్ట్ వల్ల కస్టమర్కి వచ్చే benefits ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలుసుకోవాలి. సో ఎవరికైనా సరే మీరు అసోసియేట్లో నేను చాలామంది క్వశ్చన్ అడుగుతుంటాను, ఎన్ని ఎకరాల సో అండ్ సో ప్రాజెక్ట్, ఎన్ని ఎకరాలు అంటే ఎన్ని ఎకరాలు ఆ ప్రాజెక్ట్ చెప్పలేకపోతుంటారు. బ్రౌచర్ ఉంటుంది, ఆయనకు లీఫ్లెట్లు, బ్రౌచర్స్, కెనోపీ, స్టాండ్స్ అన్నీ మీరు ఇస్తారు, ఆయన్ని యాక్టివిటీస్ చేస్తుంటారు. కానీ ఆయన ఏంటంటే ఎన్ని ఎకరాల ప్రాజెక్ట్ అంటే ఆయన చెప్పలేకపోతారు. అందులో minimum size of the plot ఎంత అంటే కూడా చెప్పలేకపోతుంటారు.
అక్కడున్న మార్కెట్ వాల్యూ ఏంటో చెప్పలేకపోతుంటారు, రిజిస్ట్రేషన్కి ఎంత ఛార్జెసో చెప్పలేకపోతుంటారు. అంటే ఇవన్నీ ఆయనకు అవగాహన లేకపోవడము. సో ప్లాట్లో ఉన్న ఫేసింగ్ ఏంటి, ఈస్ట్ ఎక్కడ వస్తుంది, వెస్ట్ ఎక్కడ వస్తుంది, అసలు రోడ్ ఏ ఫేసింగ్లో ఉంది, ప్రాజెక్ట్ ఏ ఫేసింగ్లో ఉంది, ఇవన్నీ కూడా ఆయనకు తెలియకపోవడం వల్ల ఆయన మార్కెట్ నాలెడ్జ్ని ఏ విధంగా ఉందో తెలుసుకోరు. అదేవిధంగా ప్రోడక్ట్ నాలెడ్జ్ని కూడా ఏ విధంగా మనం ఇది చేయాలో కూడా తెలుసుకోడు. సో దీనివల్ల చాలామంది థర్డ్ స్టేజ్లోనే డ్రాప్ అయిపోతుంటారు. చాలా లీడ్స్ ఏవైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి ప్రాపర్గా నాలెడ్జ్ ఇవ్వలేకపోవడం వల్ల ఆ కస్టమర్ డీల్ అనేది క్లోజ్ అవ్వక మనం లూజ్ చేసుకుంటూ ఉంటాం. Point number 4, fear of rejections. భయపడిపోతూ ఉంటాం. ఏంటంటే ఒక కాల్స్ మాట్లాడాలంటే ఏం అడుగుతాడో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా చేయాలో కూడా తెలియదు. కస్టమర్కి ఒక కాల్ మాట్లాడుతుంటే మనకు ఆ ప్రోడక్ట్ గురించి తెలియకపోవడం వల్ల చాలామంది ఏం చేస్తుంటారంటే హలో అనగానే ఆయన అడిగే క్వశ్చన్లకు ఒక్క నిమిషం ఆగండి సార్ అని చెప్పి మనము లీడర్ దగ్గర వెళ్ళి తెలుసుకొని మళ్ళీ చెప్తుంటాం. అలా కాకుండా ప్రాపర్గా మనం ప్లాన్ చేసుకొని ప్రాపర్గా కస్టమర్కి కాల్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పక్కన ఒక లీఫ్లెటో లేఅవుటో దాని వెనకాల ఫెసిలిటీస్ ఏమున్నాయి అండ్ నియర్ బై డెవలప్మెంట్ ఏమి ఇస్తున్నాము అండ్ ఇవన్నీ కూడా లేఅవుట్లో వెనక సైడ్ రాసి ఉంటుంది. అట్లీస్ట్ అది పక్కన పెట్టుకొని ఎన్ని ఎకరాల ప్రాజెక్టు ఏంటనేది మీకు క్లారిటీగా తెలిస్తే మీరు కాల్లో మాట్లాడేటప్పుడు మీకు భయం అనేది ఉండదు. మీరు కాన్ఫిడెంట్తో మాట్లాడినప్పుడే ఆ యొక్క కస్టమర్ కూడా మీరు చెప్పే మాటల్లోనే ఆయన వినాలా లేదా అనేది ఆయనకు అర్థమవుతుంది. సో కాన్ఫిడెంట్గా మాట్లాడడం నేర్చుకోండి, భయాన్ని వదిలిపెట్టండి. ఎప్పుడైతే మీ దగ్గర భయం అనేది ఉందో సేల్స్ అనేది రాదండి. భయం ఉన్న దగ్గర సేల్స్ అనేది జరగదు. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి no personal branding and marketing. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకంటూ మనం బ్రాండింగ్ చేసుకోకుంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ బాగా పెరిగిపోయింది. సో మనకున్న సోషల్ మీడియాలో యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, రకరకాలుగా మనకు ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మన కళ్ళ ముందు ఉంది. సో ఈ రోజు మన గురించి మనం బ్రాండింగ్ చేసుకోకుంటే అది ఆఫ్లైన్ మార్కెటింగ్ కావచ్చు, ఆన్లైన్ మార్కెటింగ్ కావచ్చు, కానీ బ్రాండింగ్ లేకుంటే మనల్ని ఎవరు నమ్మరు. సో మార్కెట్లో మనం ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఎక్కడ చేస్తున్నాము అనేది బ్రాండింగ్ అనేది చాలా అవసరం. ఏదైనా సరే మనం మాట్లాడేటప్పుడు మన గురించి మనము బయట చెప్పుకునేటప్పుడు సో అండ్ సో కంపెనీలో చేస్తున్నానని మీరు బ్రాండింగ్ చేసుకోండి. ఈరోజు సోషల్ మీడియాలో కూడా మీ యొక్క ప్రొఫైల్ని క్రియేట్ చేసుకోండి, ఒక BUSINESS అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. దాని ద్వారా మీకు BUSINESS అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే మార్కెట్లో మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎవరికి ఐడియాస్ వచ్చినా, మీ కమ్యూనిటీలో వచ్చినా, మీ ఏరియాస్లో ఎవరికైనా ఆలోచన వచ్చినా, మీ దగ్గరే కొనాలనే ఆలోచన వచ్చినప్పుడు రైట్ పర్సన్ ఎవరు, so and so person real estate చేస్తున్నారని తెలిస్తే ఇమీడియట్గా మీకే కాల్ చేసి మీ దగ్గర ప్రోడక్ట్ కొంటారు. సో బ్రాండింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సిక్స్త్ పాయింట్ వచ్చేసి పూర్ నెగోసియేషన్ స్కిల్.
నెగోషియేషన్ చేయడంలో చాలామంది ఫెయిల్ అవుతూ పోరు. అంటే కస్టమర్ వచ్చి ఒక ప్రోడక్ట్ కొనాలంటే ఎంత నెగోషియేషన్ ఇవ్వాలి, ఎంతవరకు నెగోషియేషన్ ఇవ్వచ్చు అనే దాని మీద మనకు అవగాహన, దాని మీద ఎక్స్పీరియన్స్ లేక చాలామంది ఏజెంట్స్ ఫెయిల్ అయిపోతుంటారు. కస్టమర్ని కూర్చోబెడతాం, నెగోషియేషన్ ఇవ్వాలంటే అన్ని మాట్లాడేస్తాం, నెగోషియేషన్ రాగానే స్టక్ అయిపోతుంటాం, ఎంత ఇవ్వాలో తెలియదు. సో మార్కెట్ ఏ విధంగా ఉంది, మన ప్రాజెక్టు ఏ విధంగా మనము డెవలప్ చేస్తున్నాము, ప్రాజెక్ట్లో ఇచ్చే అమ్యూనిటీస్ ఏంటి, సో ఇవన్నీ కూడా ఇంత అమ్యూనిటీస్ ఇస్తున్నప్పుడు ఎంతవరకు మనం డిస్కౌంట్ ఇవ్వచ్చు, సో ఎంత డిస్కౌంట్ ఇవ్వాలనేది మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఎంతవరకు డిస్కౌంట్ ఇస్తే మీకెంత బెనిఫిట్ ఉందో చూసుకోండి. ఎందుకంటే జీరో బిజినెస్తో మనం మార్కెట్లో రాణించలేము. Point number 7, financial mismanagement. అంటే మనము ఫైనాన్షియల్గా ఆర్థికంగా సరైన ప్లానింగ్ లేకపోవడం. ఆర్థికంగా సరైన ప్లానింగ్ అంటే realestate మార్కెట్ ఎలా ఉంటుందంటే కన్సిస్టెన్సీ ఉండదు, మనకు శాలరీ వచ్చినట్టు ఉండదు. ఈ మంత్లో BUSINESS అయిందంటే నెక్స్ట్ మంత్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, లేదంటే ఈ మంత్లో అయిన దానికంటే తక్కువ అవ్వచ్చు. అప్పుడు మనం ఆర్థికంగా దీనికి ప్లాన్ చేసుకోవాలి. అంటే వచ్చిన డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయడం కాకుండా దానికి ప్రాపర్గా ప్లాన్ చేసుకోకుండా చాలామంది BUSINESS అవ్వంగానే, ఒక్క ప్లాట్ BUSINESS అవ్వంగానే వచ్చిన అమౌంట్ని ఏం లేదు, ఏం కొనుక్కోవాలి, షాపింగ్ చేసుకోవాలి, విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేస్తుంటాము, విచ్చలవిడిగా తిరిగేస్తుంటాము. నెక్స్ట్ మంత్లో BUSINESS అవ్వదు. BUSINESS అవ్వంగానే అమ్మో BUSINESS లేదు, మళ్ళీ లీడర్ దగ్గర వెళ్ళి ఓడీస్ తీసుకోవడము, లేదంటే కంపెనీ దగ్గర ఓడీస్ అడగడం, ఇలాంటివి చాలా చేస్తుంటాం. కానీ మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే మనకు నెక్స్ట్ మంత్లో BUSINESS ఏ విధంగా ఉంటుందని ముందే అవగాహన ఉంటే దాని మీద ఆర్థికంగా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోవడం వల్ల ఇక్కడ ఫెయిల్ అనేది అవ్వదు. ఎందుకంటే చాలామంది చేసేది బ్లెండర్ మిస్టేక్ ఇక్కడే. Point number 8, no proper mentorship or training. ఎలా ఉంటారంటే చాలామంది మార్కెట్లో వచ్చేయంగానే నాకన్నీ తెలుసని, రెండు మీటింగ్లో కూర్చోగానే నాకంతా తెలిసిపోయింది అనుకుంటుంటాం. కానీ మనము మెంటర్ అంటే మనకున్న లీడర్ కావచ్చు, ఎవరైతే మనకు మెంటర్ ఉంటారో ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఆయన గైడెన్స్లో మనము ప్రాపర్గా మనము ఆయనకు ఫాలో అవుతూ ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. కానీ చాలామంది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువ, నాకు అన్నీ తెలుసు, నేను ఈయన మాట వినడం ఏంటి అని రెస్పెక్ట్ ఇవ్వకుండా చాలామంది పోస్ట్పోన్ చేసేస్తూ ఏముంటుందిలే మీటింగ్లో అదే చెప్తూ ఉంటారు కదా అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేసి చాలామంది ఫెయిల్ అయిపోతుంటారు. మ్యాక్సిమం ఇక్కడ చాలామంది ఫెయిల్ అయ్యేదే ఇక్కడ. ఎందుకంటే ఎప్పుడైతే మనము లీడర్ ఒక మీటింగ్ పెట్టినప్పుడు, కంపెనీ ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్కి అటెండ్ అవ్వకుండా, నాలెడ్జ్ని మనము గెయిన్ చేసుకోకుండా మనం ఓన్ కాన్ఫిడెంట్తో మనం పనిచేస్తూ మనము వెళ్ళిపోతుంటే చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారు. సో అలాంటి మిస్టేక్స్ చాలామంది చేస్తుంటారు. వెరీ ఇంపార్టెంట్ ఇది. సో ఈ point number 8 is very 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 important అండి. Point number 9, unrealistic expectations and lack of patience. అంటే పేషెన్సీ లేకపోవడము అండ్ నైట్కి నైట్ మనము కరోడ్పతిలు అయిపోవాలనే ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అధిక ఆశలు ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో రాగానే డబ్బు వస్తుందని ఆశలు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము, కానీ ఓపిక మాత్రం ఉండదు. సో ఓపికగా పనిచేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒకే దగ్గర వచ్చినప్పుడు ఏ విధంగా పనిచేయాలో ఓపికగా దాని గురించి నేర్చుకొని పని చేయకపోవడం వల్ల చాలామంది ఫెయిల్ అయిపోతుంటారు. వచ్చిన రాగానే జాయిన్ అయిపోతుంటారు. జాయిన్ అయిన తర్వాత నాకింత ఎంత ఇస్తున్నారు, ఆయనకి ఎంత ఇస్తున్నారు అనేది డిస్కషన్లో ఈ కంపెనీ కాకుండా ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఎంత ఇస్తున్నారు, నీ ఇక్కడ ఎంత ఇస్తావు అని చెప్పి ఆ కంపెనీ, మళ్ళీ ఆ కంపెనీ నుంచి ఇంకో కంపెనీ, అది తిరిగేసి వేస్ట్ చేసుకొని లైఫ్లో ఈ యొక్క ఎక్స్పీరియన్స్ని 1 year experience అని చెప్పుకుంటున్నాం. కానీ సంపాదించింది ఎంత అని మీరు రియలైజ్ అయ్యి మీరు క్వశ్చన్ చేసుకుంటే ఏమీ ఉండదు. ఇక్కడే చాలామంది మిస్టేక్ చేసేస్తూ ఉంటారు. సో వెరీ ఇంపార్టెంట్ ఇది. సో ఓపికగా ఉంటే డెఫినెట్గా ఇక్కడ ఛాలెంజెస్ అనేది రావు. Point number 10, not treating like a business. దీన్ని BUSINESS కాకుండా ఒక హ్యాబీలా చూస్తుంటాం. ఎందుకంటే realestate మార్కెట్ అనేది ఒక BUSINESS, ఇది ఒక ప్రొఫెషనల్గా చూడాలి. realestate మార్కెట్ని చాలామంది ప్రొఫెషనల్గా చూడకుండా ఏదో వచ్చాము రియల్ ఎస్టేట్లో చేస్తే వస్తుంది, సో చేస్తేనే కదా మనకి ఇన్కమ్ వచ్చేది అనే ఆలోచనలో చాలామంది ఆ మైండ్ సెట్ తోటి మన యొక్క కాన్షియస్ మైండ్లోకి అదే ఫిక్స్ చేసుకొని సబ్ కాన్షియస్లో కూడా అదే ఫిక్స్ చేసుకుంటుంటాం. అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది ఒక BUSINESS, ఇది ఒక ప్రొఫెషనల్, ఇక్కడ పని చేస్తే మనకు 1,00,000 రూపాయలు వస్తుందంటే ఎంత పని చేయాలి, ఏ విధంగా పని చేయాలి, ప్రాపర్గా ఏ విధంగా వర్క్ చేయాలనే ఆలోచన ఉండదు. చాలామంది ఏంటంటే 20,000కు ఉద్యోగం ఉన్నా కూడా పొద్దున్నే బాక్స్ పట్టుకొని ఒక ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాము, సాయంత్రం వరకు పనిచేస్తాం, 8 నుంచి 10 గంటల పాటు పనిచేసి నెలకి ఎంత వస్తుందంటే 20,000. మరి ట్రాన్స్పోర్ట్ అన్నీ తీసేసినా మనకు మిగిలేది 5 నుంచి 6 వేలే కదా. మరి రియల్ ఎస్టేట్లో ఆ 1 మంత్ కూడా అలాగే పని చేస్తే మనకు 1,00,000 రూపాయలు వస్తుంది కదా, మరి ఎలా పని చేయాలి అనే ఆలోచన. నేను చేసేది BUSINESS కదా, BUSINESS అన్నప్పుడు ఇన్కమ్ వస్తుంది కదా, మరి లక్షల్లో ఇన్కమ్ రావాలంటే నేను BUSINESS చేస్తున్నాను కదా, దానికి ప్రొఫెషనల్గా ఎలా ఉండడం. సో ప్రొఫెషనల్గా ఉండకుండా ఏదో హ్యాబిట్లా ఏదో అలవాటుగా మార్చుకొని దానికి ఏదో వెళ్ళాలి రావాలి వెళ్ళాలి రావాలనే దాని మీదనే గడిపేస్తుంటారు చాలామంది. చాలామంది ఫెయిల్ అయ్యేది కూడా ఇక్కడే. సో ప్రొఫెషనల్గా ఒక మంచి డిగ్నిటీతో, ఒక మంచి యూనిఫామ్తో, ఒక టై, సండే సైట్కి వెళ్ళినప్పుడు ఒక బ్లెజర్, ఒక డిగ్నిటీతో మీరు సైట్కి వెళ్ళినప్పుడు మీలో మీకే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ మీకు వస్తుంది. సో ఒక ప్రొఫెషనల్తో మీరు పనిచేసినప్పుడు డెఫినెట్గా ఆ కాన్ఫిడెంట్ అనేది మీకు పెరుగుతుంది. సో ఇక్కడ ప్రాబ్లం వచ్చేది ఏంటంటే డిగ్నిటీ లేకపోవడము, అదేవిధంగా BUSINESS అని చెప్పి ప్రత్యేకంగా మీ BUSINESS అని చూడకపోవడమే దీనికి ఒక ప్రత్యేకమైన కారణం అని చెప్పొచ్చు. అయితే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటి, ఈ 10 పాయింట్స్ చాలామంది చేయడం వల్ల BUSINESSలో ఫెయిల్ అయిపోతుంటాం. realestate మార్కెట్లో 90% ఆఫ్ the people fail అయిపోవడానికి గల కారణాలు ఇవే. మరి SUCCESS అవ్వాలంటే ఏంటి? సో SUCCESS అవ్వాలంటే మనం చేయాల్సిన వర్క్ ఏంటి? సో దాని మీద మనము 6 పాయింట్ వెరీ ఇంపార్టెంట్. ఈ 6 పాయింట్ కనుక మనం చేస్తే realestate లో మంత్ర అనేది లేదండి, కన్సిస్టెంట్గా ఇది చేస్తే మనం SUCCESS అవ్వచ్చు. ఆ 6 పాయింట్ ఏంటో తెలుసుకుందాం. How to succeed in real estate. So success అవ్వడానికి మనకున్న 6 పాయింట్లో నెంబర్ 1 పాయింట్ చూసుకున్నట్లయితే build a strong lead generation. అంటే మనము లీడ్ జనరేషన్ ఏదైతే ఉందో కన్సిస్టెంట్గా ఎవ్రీడే లీడ్ జనరేట్ చేయడానికి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎవ్రీడే లీడ్ జనరేట్ చేస్తూ ఉండండి. ఈ లీడ్ జనరేటే మీకు SUCCESSని ఇస్తుంది. సో కన్సిస్టెంట్గా లీడ్ జనరేట్ చేసుకోవడం. అండ్ పాయింట్ నెంబర్ 2 ఏంటంటే బీ కన్సిస్టెంట్ విత్ FOLLOWUPS. అంటే కన్సిస్టెంట్గా మనం ఫాలోఅప్ చేసుకుంటే, so consistent keep on follow up, keep on follow up మనం చేసుకుంటూ వెళితే కన్సిస్టెన్సీగా మనం ఉంటే ఆ అలవాటు మనకు ఎవ్రీడే మారిపోతూ ఉంటుంది. సో కన్సిస్టెంట్గా మీరు ప్లాన్ చేసుకొని ఈ యొక్క second point keep on follow up చేయడం. And third point learn negotiation skills. అంటే డిస్కౌంట్ ఏ విధంగా ఇవ్వాలో మనము దాని మీద మనము ప్రాపర్గా దాని గురించి తెలుసుకొని డిస్కౌంట్ ఏ విధంగా ఇవ్వాలనేది మనం నేర్చుకుంటే మనకు ఎక్కడ కూడా ప్రాబ్లం రాదు. And fourth point invest in marketing and branding. Invest అంటే మన గురించి మనం బ్రాండింగ్ చేసుకోవాలి. మార్కెట్లో మనము వెళ్ళాలి అంటే మన దగ్గర మనీ ఉందనుకోండి, మన గురించి మనం బ్రాండింగ్కి పేడ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీ గురించి బ్రాండింగ్ చేసుకోండి. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కూడా చాలా సోషల్ మీడియాలో మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసుకోవచ్చు. మార్నింగ్ ఈవినింగ్ మీ గురించి పోస్ట్ రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. లేవంగానే ఒక పోస్టు, పడుకునే ముందు ఒక పోస్టు, దానివల్ల మనం రూపాయి ఖర్చు ఏమి ఉండదు. జస్ట్ 2 minutes, గంటలు గంటలు మనం ఫోన్లో చూస్తుంటాం, కానీ మన గురించి బ్రాండింగ్కి జస్ట్ 1 minute spend చేస్తే మనము ఇక్కడ SUCCESS అవ్వచ్చు. And point number 5 keep learning and seek mentoring. అంటే మెంటర్షిప్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎవరైతే తప్పకుండా మీకు ఎవరైతే మెంటర్ ఉంటారో ఆ మెంటర్ని ఫాలో అవ్వండి, ఆ లీడర్ని ఫాలో అవ్వండి, ట్రైనింగ్కి అటెండ్ అవ్వండి, కొత్త విషయాలు నేర్చుకోండి. నేర్చుకున్న విషయాలకు మీకున్న టీం కావచ్చు, మీ కింద ఉన్న కొత్త అసోసియేట్లకు ఇంప్లిమెంట్ చేయొచ్చు. అండ్ కొత్త కొత్త నాలెడ్జ్ రోజు నేర్చుకుంటూ ఉండండి. అండ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు పక్కన కూర్చోండి. సండే రోజు సైట్కి వెళ్ళండి. సండే రోజు ప్రత్యేకంగా ఇంటి దగ్గర కూర్చుంటే ఏమీ రాదు. సండే సైట్కి వెళ్ళి మీ లీడర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు పక్కన కూర్చొని వినండి. సో ఇలా మీరు ఒక 10 వారాల పాటు రెగ్యులర్గా వెళ్తూ ఉంటే మీలో నాలెడ్జ్ పెరిగిపోతుంది. అదేవిధంగా ఎలా క్లోజింగ్ చేయాలో మీకు తెలిసిపోతుంటుంది. దీనివల్ల వెరీ ఇంపార్టెంట్ కీప్ లెర్నింగ్ అనేది ఎవ్రీడే ఉంటూ ఉండాలండి. And sixth point have patience and persistency. అంటే ఓపిక, పట్టుదల అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓపిక ఏ విధంగా ఉండాలంటే ఏదైనా సరే మీరు BUSINESS అయినా అవ్వకున్నా అలాగే ఉండాలి. ఓపికతో ఆలోచించాలి. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనేది మీరు ఓపికగా ఆలోచించి పట్టు అంటే పట్టుదలతో, అంటే మనము ఉడుం పట్టు అంటుంటాం, గట్టిగా పట్టుదలతో పనిచేస్తూ ఎక్కడ కూడా మనము అసలు ఒక ప్లాన్ చేసుకున్న ప్లాన్ని ఎలాగైనా సరే ఈ మంత్లో కంప్లీట్ చేయాలని చెప్పి దాని మీద ప్రాపర్గా ప్లాన్ చేసుకొని పట్టుదలతో మీరు పని చేయగలిగితే డెఫినెట్గా మనము ఈ realestate ఇండస్ట్రీలో ఆ 10% ఉన్న పీపుల్లో మనం కూడా ఒక పర్సన్గా మనము విన్ అవ్వచ్చు. సో 90% క్యాడర్ నుంచి 10%లోకి రావడానికి ఈ ఫార్ములా అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూసిన realestate లో ప్రతి ఒక్క లీడర్కి నేను చెప్పేది ఇదే. సో చాలామంది ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఇవే. సో మెనీ రీజన్స్ ఇంకా ఉండొచ్చు, బట్ మేజర్ పాయింట్స్ అయితే ఇవే ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి. సో realestate మార్కెట్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే more updates, business updates and motivations and market నాలెడ్జ్ని నేను షేర్ చేస్తూ ఉంటాను. సో thank you. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. నేను మీ Lakhpati. Thank you so much.